కనరండి కనరండి కళ్యాణము, వైభోగముగా జరిగే కళ్యాణము. కనరండి కనరండి కళ్యాణము, వైభోగముగా జరిగే కళ్యాణము. వరుడేమో మాధవుడు వధువే మన గోదమ్మ, వరుడేమో మాధవుడు వధువే మన గోదమ్మ, ముచ్చటగా జరిపే కళ్యాణము, మనసంతా నిండేను ఆనందము. పూబంతుల సొబగులతో మెరిసే మండపము, చలచల్లగా నలుదిశలా వీచే ఆ గంధము. పూబంతుల సొ సొబగులతో మెరిసే మండపము, చలచల్లగా నలుదిశలా వీచే ఆ గంధము. ఇంద్రధనస్సు రంగవల్లిగా మారిన తరుణం, సప్తవర్ణ శోభలు ఇలా విలిసే విలసిల్లే అందం. చందనా స్నానాలు మంగళవాద్యాలు వేడుకగా జరిగే మన గోదా కళ్యాణము. ఇప్పుడే సుముహూర్తము కనరండి కనరండి కళ్యాణము, వైభోగముగా జరిగే కళ్యాణము. కనరండి కనరండి కళ్యాణము, వైభోగముగా జరిగే కళ్యాణము. ఆహ్వానం పలుకుతూ మురిసే మాంగళ్యము, రారమ్మని వినువీధుల మూగే ఆనాదము. ఆహ్వానము పలుకుతూ మురిసే మాంగళ్యము, రారమ్మని వినువీధుల మూగే ఆనందం ఆనాదము. దివి నుంచి భూపైకి దేవతలే దిగిన క్షణము, దివ్యకాంతి జగమంతా వెల్లువిరియు చందము. అగ్నిహోత్రాలు వేదమంత్రాలు కనువిందు చేసే మన రంగని కళ్యాణము. ఇప్పుడే సుముహూర్తము కనరండి కనరండి కళ్యాణము, వైభోగముగా జరిగే కళ్యాణము. కనరండి కనరండి కళ్యాణము, వైభోగముగా జరిగే కళ్యాణము, వైభోగముగా జరిగే కళ్యాణము.
మనీషా, మనీషా పట్టడం లేదా ఏంటి? సోఫాలోనే సెట్ అయిపోయావు. అసలు లక్ష్మి ఏం చేయబోతోందని ఆలోచిస్తూ నేనేంటి ఇంత టెన్షన్ పడిపోతున్నాను? ఛే! మనీషా, రాత్రంతా నిద్ర కూడా లేనట్టుంది. ఏ విషయం గురించి ఆలోచిస్తున్నావు?
ఓం నమో భగవతే వాసుదేవాయ.
ఏ విషయం గురించి అంత టెన్షన్ పడుతున్నావు?
Mahankali Annapurna Mangalaharathulu చూస్తున్న బంధుమిత్రులందరికీ నమస్కారములు.
నేను దేని గురించి ఆలోచించడం లేదు, దేనికీ టెన్షన్ పడడం లేదు.
నేను పాడిన ఈ పాట మీకు నచ్చినట్లు అనిపిస్తే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ బెల్ ఐకాన్ కొట్టండి, కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి.
నా టెన్షన్ గురించి నువ్వు టెన్షన్ పడకు. ఏంటి మనీషా, దేని గురించో చాలా తీవ్రంగా ఆలోచిస్తున్నావు అనిపిస్తుంది.
మీరు కూడా ఈ పాట ట్రై చేసి చూడండి. నేను ఈ పాట రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ ఇరవై ఒకటిన రికార్డ్ చేశాను అనమాట.
ఆ విషయం నీకు నిద్ర పట్టనివ్వడం లేదనిపిస్తుంది. నీకు తిండి కూడా ఎక్కనివ్వడం లేదేమో అని అనుమానం.